కూరగాయలు, ఆకుకూరలు, పండ్లలో పీచు, యాంటీఆక్సిడెంట్లు, రుచికారకాలు, లేసమాత్ర మూలకాలు చాలా ఉంటాయి. మాంసాహారంతో పోలిస్తే అంతే మొత్తం శాకాహారంలో తక్కువ క్యాలరీలుంటాయి కాబట్టి బరువు పెరిగే అవకాశమూ తక్కువే. కాబట్టి తరచూ ఆరోగ్యకరమైన శాకాహారం తినాలి. పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్లు, వేపుళ్ళు, తీపి పదార్థాల వంటివి ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. పుచ్చకాయలు, రంగురంగుల కూరగాయలు, గ్రీన్ టీలో వయసును నిరోధించే సూక్ష్మ పోషకాలుంటాయి. అందుకే మనం తినే ఆహారంతోనే మన ఆరోగ్యం ముడిపడి ఉంది. ఆయుష్షు పెరగడానికి మన దేహానికి శారీరక శ్రమ చాలా అవసరం. వ్యాయామం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రోజుకు కనీసం 20 నిమిషాలు వ్యాయామం చేసినా జీవనకాలం పెరుగుతుంది. ఒక్క నడక మాత్రమే కాదు, ఈత, సైకిల్ తొక్కడం వంటి ఏరోబిక్ వ్యాయామాలు చేయాలి. అలాగే శరీరాన్ని సాగదీయటం, బరువులెత్తటం, యోగాసనాలు ద్వారా చాలా లాభాలున్నాయి. వారానికి 180 నిమిషాల సేపు తీవ్రంగా వ్యాయామం చేసేవారి కణాల వయసు జీవరసాయన పరంగా 9 సంవత్సరాలు తక్కువగా ఉంటున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి.